దండకారణ్యంలో ఇప్పటికే అంటే మావోలు మేము చర్చలకు సిద్ధం అని చెప్పని చెప్తున్నప్పటికీ కూడా చర్చల ప్రసక్తే లేదు అంటూ అక్కడ ఉన్న ఫోర్స్ దాదాపు కర్రెగుట్ట పూర్తిగా లోపలికి వెళ్ళిపోయారు. అక్కడ ఇప్పటికే నిన్న జరిగినటువంటి ఫైర్ దీంట్లో నలభై రెండు మంది మావోయిస్టులు చనిపోయినట్లుగా తెలియజేస్తున్నారు. అట్లాగే ఇద్దరు ఆర్మీ ఇద్దరు జవాన్లు, సైనిక జవాన్లు కూడా చనిపోయారని చెప్పని ఆ స్పెషల్ ఫోర్స్ వాళ్ళు చనిపోయారని చెప్తున్నారు. అంటే దాదాపు లోపల ప్రతినిత్యం అంటే ఉదయం నుంచి రాత్రి వరకు బాంబుల మోతతో అక్కడంతా కూడా ఒక భయానకమైనటువంటి వాతావరణం ఉంటుందట. అంటే ఎటు నుంచి ఆ చుట్టుపక్కల ఎటువైపు ఉన్నా కానీ ఫైరింగ్ శబ్దాలతో ఆ ప్రాంతం అంతా కూడా ఒక భయానకమైనటువంటి వాతావరణాన్ని తలపిస్తుంది అనేది అందుతుంది. అంటే దాదాపు రాబోయే రోజుల్లో వందల శవాలు బయటకు వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. Sudhakar Sudhakar good evening good evening.
Sir good evening sir.
ఏంటి అంటే దాదాపు ఇక చర్చల ప్రసక్తే లేదు అంటున్నారు. ఇక దాదాపు అంటే ఒక భయానకమైనటువంటి వాతావరణం అయితే రాబోతుంది, చూడబోతుంది అనుకోవాలా?
Yeah sir, Operation Kagaar ప్రారంభించిన తర్వాత కర్రెగుట్టల్లోకి భద్రతా బలగాలు ఎంటర్ అయిన తర్వాత చర్చల ప్రతిపాదన తెర మీదకి వచ్చింది. చాలా పెద్ద పెద్ద తలకాయలు చర్చలు చేయాలంటూ అటు కేంద్ర ప్రభుత్వం ముందు, ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ముందు ప్రతిపాదన తీసుకొచ్చారు. కానీ ఇక చర్చల ప్రతిపాదన అనేది లేదు. కర్రెగుట్టలులో భద్రతా బలగాల కూంబింగ్ అనేది చాలా ఉధృతంగా కొనసాగుతుంది. ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీన ప్రారంభమైన కూంబింగ్ ఇవాటి వరకు ఒక రూపాన్ని సంతరించుకున్నాయి. ఇవన్నీ పూర్తిగా పూర్తిగా కర్రెగుట్టల్లోని డెబ్బై ఐదు శాతం భూభాగాన్ని భద్రతా బలగాలు తమ ఆధీనంలోకి తీసుకొచ్చాయి. అక్కడ రెండు బేస్ క్యాంపులను ఏర్పాటు చేసుకున్నాయి, రెండు సెల్ టవర్లను ఏర్పాటు చేసుకున్నాయి, రెండు హెలికాప్టర్లు, నాలుగు డ్రోన్లు, అదేవిధంగా డాగ్ స్క్వాడ్, అదేవిధంగా బాంబు స్క్వాడ్, వీళ్ళన్నింటితోటి కావాల్సిన ఆయుధ సంపత్తిని అదేవిధంగా మ్యాన్ పవర్ అంతా సమకూర్చుకొని ఇప్పుడు మావోయిస్టుల పైన పూర్తి స్థాయిలో కాల్పులు జరుపుతున్నారు సార్. ఆ కాల్పులలో భాగంగా ఈ రెండు రోజులలో మనం చూసినట్లయితే నలభై రెండు మంది మావోయిస్టులు మృతి చెందారు. అదేవిధంగా ఇటువైపు నుంచి కూడా భద్రతా బలగాల వైపు నుంచి కూడా సార్ మావోయిస్టులు అమర్చిన మందు పాత్రలు పేలి ముగ్గురు చనిపోయారు సార్. ఇంకా నలుగురు సీరియస్ గా ఉన్నారు. సీరియస్ గా ఉన్న వారిని Hyderabad ఆసుపత్రికి తరలించారు. కొంత భద్రతా బలగాల వైపు నుంచి కూడా నష్టం వాటిల్లుతుంది. అదేవిధంగా నష్టం వాటిల్ల వివరాలను భద్రతా బలగాలు తెలియనివ్వట్లేదు. ఎట్ the same time మావోయిస్టులు పెద్ద సంఖ్యలో చనిపోతే కూడా వారి వివరాలు కూడా తెలియని పరిస్థితి ఉంది సార్. ఎవరెవరు చనిపోయారు, చనిపోయిన వారి వివరాలు ఏంటి, వారు ఏ క్యాడరు, ఆ క్యాడర్ ఏందనే తెలియనివ్వట్లేదు.
ఓకే
మొత్తంగా దండకారణ్యం అయితే ప్రస్తుతం బాంబుల మూతతో దద్దరిల్లుతుంది. కర్రెగుట్టలు అనేటివి రక్తపు టేరులు పారుతూ ఎర్రగుట్టలుగా ప్రస్తుతం మారుతున్నాయి. ఈ ఆపరేషన్ కర్రెగుట్టలు అనేది మే ఇరవై ఒకటవ తేదీ వరకు పూర్తి చేయాలనే లక్ష్యం సార్. ఏప్రిల్ ఇరవై ఒకటి నుంచి మే ఇరవై ఒకటి నెల రోజుల వ్యవధి బస్తర్ ఐజీతో పాటు కేంద్ర బలగాలకు సంబంధించిన పెద్దలు నిర్ణయించిన సమయం ఇది. కానీ మే ఇరవై ఒకటి వరకు ఇది పూర్తయ్యే అవకాశం లేదు. మావోయిస్టు అగ్రనాయకులందరూ ఇంక ఇక్కడే ఉన్నారు. కేవలం ఇప్పుడు బయటకు వచ్చే బయటకు వచ్చింది ఫస్ట్ లేయర్ సార్.
ఓ
ఒక్కొక్క అగ్రనాయకునికి మూడు అంచెలు నాలుగు అంచెల భద్రత ఉంటుంది. ఇందులో మొదటి అంచె భద్రతకు సంబంధించిన వారు బయటకు వచ్చారు, వారిని భద్రతా బలగాలు హతమార్చా. ఇంకా మూడు అంచెల భద్రతా బలగాలు అగ్రనాయకులకు ఉన్నాయంటే వెయ్యి పదిహేను వందల వరకు మావోయిస్టులు ఉన్నారు. కాబట్టి ఈ మావోయిస్టులకు సంబంధించి కేంద్ర బలగాలకు సంబంధించి కర్రెగుట్టలో జరుగుతున్న వ్యవహారం ఇది sir.
Right Sudhakar, right, next.